సూర్యుడికి కోపం తెప్పించే ఈ ఆహారాలు తినద్దు. సనాతన ధర్మంలో వారంలోని ప్రతిరోజుకు ఓ ప్రత్యేకత ఉంది. ఆదివారం ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడికి అంకితం చేయబడినది. జ్యోతిష్యశాస్త్రంలో సూర్యభగవానుణ్ణి తొమ్మిది గ్రహాలలో ఒకటిగా భావిస్తారు. చాలామంది ఆదివారం సూర్యభగవానుడికి ప్రత్యేక పూజలు చేయడంతో పాటు ఉపవాసముంటూ ఆ దేవుడి అనుగ్రహాన్ని పొందుతారు. ఇలా చేస్తే సూర్యభగవానుడు సంతోషిస్తాడని నమ్ముతారు. సూర్యభగవానుడి ఆశీస్సులు జీవితంలో ఆనందానికి కారణమవుతాయి. ఆదివారం సూర్యభగవానుడికి అంకితం చేయబడిన రోజు కాబట్టి ఆ రోజు కొన్ని ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలని పండితులు చెబుతారు. ఆదివారాల్లో ఆ ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల సూర్యభగవానుడికి కోపం వస్తుందని విశ్వసిస్తారు. ఆదివారంనాడు తినకూడని పదార్థాలు ఇవే. మాంసాహారం. ఆదివారాల్లో మాంసం, మద్యం తీసుకోకూడదు. ఆదివారాల్లో మాంసం, మద్యం సేవించడం వల్ల సూర్యభగవానుడికి కోపం వస్తుందని చెబుతారు. దీంతో వారి జీవితంలో అనేక సమస్యలు వస్తాయని నమ్ముతారు. ఉల్లిపాయ. ఆదివారంనాడు ఉల్లిపాయలు తినడం ఆరోగ్యానికి మంచిదే, కాని ఆదివారం మాత్రం తినకూడదని శాస్త్రపండితులు చెబుతారు. ఈ రోజున ఉల్లిపాయలను తినకుండా ఉండాలి. పప్పులు. కాయధాన్యాల్లో ప్రోటీన్లు మాంసం కంటే ఎక్కువగా ఉంటాయి. కాయధాన్యాలను ఎప్పుడూ దేవతలకు నైవేద్యంగా సమర్పించరు. అలా చేయడం శాస్త్రాలలో నిషేధించబడినది. అందుకే ఆదివారాల్లో కాయధాన్యాలు కూడా తినకూడదంటారు. ఇక ఆదివారంనాడు వెల్లుల్లిని తినకూడదని చెబుతారు. ఎందుకంటే మత విశ్వాసాలు దానిని అశుభంగా భావిస్తాయి.